అన్నలు అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మేము వచ్చేసి ఎలగందుల్లో ఉన్నాం. ఈ బోర్ వచ్చేసి 200 ఫీట్లు. ఈ అస్థిక్ పైప్, ఇది కాలా పైపు. దీన్ని ఒక 3 రోజుల కిందటనే బయటకు తీసినాం. తీసిన తర్వాత చెక్ చేస్తే మోటార్ వైండింగ్ పోయింది, మోటార్ కాలిపోయింది. మళ్ళీ వైండింగ్ చేసి తీసుకొని వచ్చినాం ఇప్పుడే. ఓకే అన్నలు, చూడండి, ఇప్పుడే వచ్చినాము. మోటార్లో వాటర్ అయితే పోస్తున్నాం. వాటర్ పోసిన తర్వాత ఒకసారి పైన చెక్ చేసుకుంటాం. చూడండి, మోటార్కు వైర్ జాయింట్ అయితే కొడుతుండు మా మేస్త్రి, మా మనిషి. ఓకే గైస్, చూడండి, చూస్తూనే ఉండండి మా వీడియోస్. బోర్ వీడియోస్ పెడుతూనే ఉంటాం ఎప్పటికప్పుడు, రైతులందరూ చూడాలి. ఓకే గైస్, మళ్ళీ మోటార్ రన్నింగ్ చేసేటప్పుడు మీకు ఒకసారి మళ్ళీ వీడియో పెడతాం. ఓకే గైస్, చూస్తూనే ఉండండి మా వీడియోస్.